Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన జ్యోతి సూర్యలకి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది. ఇక జ్యోతి జీవనతో కోపంగా, జీవన లేదు, నువ్వు ఆ అబ్బాయిని మర్చిపో, నీకు అతనికి పెళ్లి జరగదు, ముందు నీ ఫ్యూచర్ మీద ఫోకస్ చేయి, తర్వాతే ఈ ప్రేమ పెళ్ళి ఇవన్నీ కూడా అని జ్యోతి అంటుంది. అప్పుడు జీవన, లేదమ్మా, నేను చైతన్యని మర్చిపోలేను, పెళ్ళంటూ చేసుకుంటే చైతన్యనే చేసుకుంటాను అని జీవన అనేసరికి సూర్య, ఏంటి జీవన మరీ ఇంత స్టూపిడ్గా మాట్లాడతావేంటి, అతనికి ఏం క్వాలిఫికేషన్స్ ఉన్నాయని నువ్వు అతన్ని ప్రేమిస్తాను అంటున్నావు, నువ్వు ఒక లాయర్ కూతురువి, అలాంటప్పుడు నీ సెలక్షన్ ఇలాగేనా ఉండేది అని సూర్య కూడా జీవనని తిడుతూ ఉంటాడు. అప్పుడే జీవన, చూడండి డాడ్, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను చైతన్యని పెళ్లి చేసుకుంటాను, అందులో ఏ మార్పు లేదు, మీరు ఒప్పుకుంటే సరే సరే, లేకపోతే అని అనేసరికి ఇక జ్యోతి, లేకపోతే లేకపోతే ఏం చేస్తావే అని అంటుంది. అప్పుడు జీవన, మీ అందరినీ కాదనుకొని నేను చైతన్యతో వెళ్ళిపోతాను అని చెప్పగానే ఇక జ్యోతి సూర్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే జ్యోతికి కోపం వచ్చి ఎంతకి తెగించావే అని చెప్పి ఇక జీవనని కొడుతూ ఉంటే ఇక జీవన, అమ్మా మీరు నన్ను కొట్టినా తిట్టినా చంపినా కూడా నేను చైతన్యని మర్చిపోలేను అని చెప్పి జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జీవన అలా మాట్లాడేసరికి జ్యోతి అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి అక్కడే బెడ్పై కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక సూర్య జ్యోతి దగ్గరికి వెళ్ళి, జ్యోతి ఏంటిది అని అంటే ఇక జ్యోతి, లేకపోతే ఏంటండి, చూసారా అది ఎలా మాట్లాడుతుందో, దానికి ఇన్ని రోజులు కన్నీ పెంచి ఇంత మంచి లైఫ్ ఇచ్చిన మనకంటే వాడెవడో వాడే ఎక్కువైపోయాడంట, ఏంటండి ఇది ఇలా తయారయ్యింది, మన కుట్టి చూడండి మనతో ఏ బంధం లేకపోయినా కూడా వాళ్ళ అమ్మ నాన్నలు చూసిన సంబంధం కాదనుకొని నేను జైలుకు వెళ్ళకూడదు అని ఇష్టం లేకపోయినా ఆదిత్యాన్ని పెళ్లి చేసుకొని ఆ నరకంలోకి అడుగుపెట్టింది. కానీ ఇదేంటండి, ప్రేమించిన వాడి కోసం మనం ఏమైపోయినా పర్వాలేదనుకుంటుంది అని జ్యోతి ఏడుస్తూ ఉంటుంది. ఇక సూర్య, జ్యోతి బాధపడకు, మనం ఎన్ని చేసినా కూడా కుట్టి అంత గొప్పతనం గుణం మన జీవనకి రావు, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం అని సూర్య అంటాడు. ఇక జ్యోతి, ఇప్పుడు ఈ విషయం అత్తయ్య మామయ్య ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఎలాగండి వాళ్ళు ఇంత ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళే వాళ్ళ మనవరాల్ని పాడు చేశామని వాళ్ళు ఎంత బాధపడతారు అని జ్యోతి అంటుంది. ఇక సూర్య, పొద్దు జ్యోతి, ఇప్పుడు అప్పుడే ఈ విషయాన్ని అమ్మ వాళ్ళకి చెప్పొద్దు, టైం చూసుకొని చెప్దాం, చూద్దాం జీవన మన మాట వింటే సరే సరి, లేకపోతే ఏం చేయాలో తర్వాత చూసుకుందాం అని సూర్య అంటాడు. మరో పక్క పూజారి గారు ఆనందికి ఫోన్ చేసి అర్జెంటుగా గుడికి రమ్మని చెప్పడంతో ఆనంది గుడికి వస్తుంది. ఇక పూజారి దగ్గరికి వెళ్ళి, పూజారి తాత, ఏంది పూజారి తాత వెంటనే గుడికి రమ్మని చెప్పారు, ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు పూజారి తాత, అమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా, నిన్న చిన్న పనుండి ఆశ్రమం దగ్గరికి వెళ్ళాను. అక్కడ గురువు గారు నీ జాతకం చూసి నీ గురించి చెప్పిన విషయాలు విని నాకు చాలా భయం వేసిందమ్మా, అందుకే నీతో మాట్లాడాలని రమ్మన్నాను అని పూజారి గారు చెప్పగానే ఆనంది, ఏంటి పూజారి తాత మీరు భయపడేంతగా గురువుగారు ఏం చెప్పారు అని అడుగుతుంది. అప్పుడు పూజారి గారు, అమ్మ ఆనంది, త్వరలోనే నీ జీవితంలోకి మూడో వ్యక్తి వస్తారని, మీ భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తి కూడా వస్తారని, అంతేకాకుండా ఆ వ్యక్తే నీకు సవతి పోరుగా మారుతుంది అని గురువుగారు చెప్పారమ్మా అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి తాత ఏమంటారు మీరు, మా మధ్యలోకి మూడో వ్యక్తి రావడం ఏంటి, నాకు సవతి పోరు ఉండడం ఏంటి అని అంటుంది. అప్పుడు పూజారి గారు, అవునమ్మా నాకు అనుమానం వచ్చి ఒకటికి 2 సార్లు గురువు గారికి నీ జాతకం చూపించాను, ఎన్నిసార్లు చూసినా కూడా నీ జాతకంలో సవతి పోరు ఉందని గురువుగారు తేల్చి చెప్పేశారమ్మా. అది విన్న కానించి నాకు చాలా బాధగా ఉంది. కన్నవాళ్ళు కళ్ళ ముందు ఉన్నా కూడా వాళ్ళకి దూరంగా ఉంటుండు. ఇప్పుడు కట్టుకున్న వాడితో అయినా సంతోషంగా ఉంటావేమో అంటే సవతి పోరు ఉంటుంది అని గురువుగారు చెప్పారు అని పూజారి గారు బాధగా చెప్తూ ఉంటారు. ఇక ఆనంది మాత్రం చాలా బాధపడుతూ, ఇదేంటి ఆదిత్య గారి జీవితంలో ఇంకో అమ్మాయి ఉందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు, అమ్మ నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, మీ ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తిని ఎప్పటికీ రానివ్వకూడదు అని చెప్పి పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆనంది మాత్రం పూజారి చెప్పిన మాటల గురించే బాధపడుతూ అక్కడే ఉన్న శివయ్యకి దండం పెట్టుకుంటూ, ఏంది శివయ్య గిట్ల చేసినావు, మా అమ్మ నాన్నలు కళ్ళ ముందు ఉన్నా కూడా వాళ్ళకి నేనే మీ కూతుర్నే అని చెప్పుకునే భాగ్యం ఇవ్వలేదు. ఇప్పుడు ఆదిత్య గారు లాంటి మంచి మనిషిని భర్తగా ఇచ్చావు అనుకుంటే ఆయన మనసులో ఇప్పటికీ స్థానం కల్పించలేవు. అది కాకుండా త్వరలోనే నాకు మా ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి వస్తారని చెప్పి గురువుగారు చెప్పారంట. ఏంది శివయ్య గిట్ల చేసినావు, నేను ఎప్పుడూ నిన్నే నమ్ముకున్నాను, నువ్వే అన్నీ చూసుకోవాలి, నేను ఆదిత్య గారు కలకాలం కలిసి ఉండేలా నువ్వే చూడాలి శివయ్య, ఇది నీ బాధ్యత అని ఆనంది శివయ్యతో కోపంగా మాట్లాడి అక్కడ కాసేపు కూర్చొని వెళ్తూ ఉంటుంది. ఆనంది అలా వెళ్తూ ఉంటే పక్కనే మెట్ల దగ్గర సూర్య జ్యోతి ఇద్దరూ కూడా కూర్చొని ఉంటారు. వాళ్ళని చూసి ఆనంది చాలా సంతోషపడుతూ జ్యోతమ్మ సూర్యబాబు గుడికొచ్చారా అని చెప్పి చాలా సంతోషంగా వెనకాల వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోతి జీవన విషయంలోనే బాధపడుతూ ఉంటే సూర్య జ్యోతితో, ఏంటి జ్యోతి ఇంకా నువ్వు ఆ విషయం గురించే బాధపడుతున్నావా అని అడుగుతాడు. అది విని ఆనంది అక్కడే ఆగిపోయి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక జ్యోతి బాధపడకుండా ఎలా ఉంటారండి, దాని జీవితం ఎటు పోతుందో అని నాకు చాలా భయంగా ఉంది అని జ్యోతి అంటుంది. ఇక ఆనంది, ఏంటి అమ్మా నాన్నలు ఏ విషయం గురించి బాధపడుతుర్రు, వాళ్ళు అలా బాధపడ్డం నేను చూడలేకపోతున్నాను, అసలు జ్యోతమ్మ సూర్యబాబు ఎందుకు బాధపడుతుర్రో తెలుసుకోవాలి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి జ్యోతమ్మ సూర్యబాబు అని పిలుస్తుంది. ఇక కుట్టి అక్కడికి రావడం చూసి జ్యోతి సూర్యాలైతే చాలా సంతోషపడతారు. కుట్టి అనుకుంటూ జ్యోతి వెళ్ళి కుట్టిని హగ్ చేసుకుని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక సూర్య కూడా, ఏంటి కుట్టి నువ్వు కూడా గుడికొచ్చావా అని అంటే అప్పుడు ఆనంది, అవును సూర్యబాబు, పూజారి తాత ఒకసారి కలిసి వెళ్ళమని చెప్తే గుడికి వచ్చాను, ఇప్పుడు వెళ్తుంటే మీరు కనిపించాను, అందుకే మీ దగ్గరికి వస్తూ ఉంటే జ్యోతమ్మ ఏదో విషయం గురించి బాధపడుతుందని నువ్వు అడుగుతుంటే నేను విన్నాను, అసలు ఏం జరిగింది జ్యోతమ్మ, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతుంది. అప్పుడే ఇక జ్యోతి మనసులో, ఇప్పటికే కుట్టికి చాలా బాధలు ఉన్నాయి, మళ్ళీ ఈ విషయం గురించి కూడా చెప్తే కుట్టి చాలా బాధపడుతుంది, నేను బాధపడుతున్నానని తెలిస్తే కుట్టి తట్టుకోలేదు, ఈ విషయం కుట్టికి తెలియనివ్వకూడదు అని చెప్పి, ఏం లేదు కుట్టి, ఏదో కేసు విషయంలో మాట్లాడుకుంటున్నాం అంతే అని అంటుంది. ఇక అప్పుడే కుట్టి, లేదు జ్యోతమ్మ, నువ్వు నా తాన ఏదో దాస్తున్నావు, అసలు ఏం జరిగింది, నువ్వు ఏ విషయం గురించో చాలా బాధపడుతున్నావని నీ కళ్ళే చెప్తున్నాయి, చెప్పు జ్యోతమ్మ, చెప్పు సూర్యబాబు అని అంటుంది. ఇక సూర్య, వద్దు కుట్టి, ఇప్పటికే మా వల్ల నీకు చాలా సమస్యలు వచ్చాయి, ఇప్పుడు ఇక నుంచి మా నుంచి నీకు ఎలాంటి కష్టాలు బాధలు రాకూడదమ్మా, అందుకే నీకు ఈ విషయం చెప్పకపోవడమే మంచిది అని సూర్య అంటాడు. అప్పుడు కుట్టి, అంటే నాకు అర్థమైంది సూర్యబాబు, నువ్వు జ్యోతమ్మ నన్ను ఇప్పుడు పరాయి దానిలా చూస్తున్నారు కదా, ఇంతకు ముందు కన్న కూతుర్లా చూసుకొని ఏ విషయమైనా కూడా నాతో చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు నన్ను మీరు పరాయి మనిషిని చేశారు, మీ కష్టాల్ని పాలు పంచుకొనివ్వకుండా చేస్తున్నారు అని కుట్టి వేరు చేసి మాట్లాడుతూ ఉంటే జ్యోతి సూర్యాలు చాలా బాధపడుతూ ఉంటారు. కుట్టి, అలా మాట్లాడకు కుట్టి, నువ్వు మా నుండి దూరంగా ఉండడం అంటే మేము తట్టుకోలేం. నువ్వు మా కడుపులో పుట్టకపోయినా కూడా మా కూతురు కంటే ఎక్కువ అని జ్యోతి అంటుంది. అప్పుడు కుట్టి, మరి చెప్పు జ్యోతమ్మ, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? నువ్వు సూర్యబాబు బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను అని కుట్టి అడుగుతూ ఉంటుంది. ఇక జ్యోతి, సరే కుట్టి, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్తాను అని చెప్పి ఇక అన్నీ చెప్తూ ఉంటారు. ఇక మేమంతా బాధపడేది జీవన విషయంలో కుట్టి అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది జ్యోతమ్మ, మన జీవనకేమవుతుంది? జీవనకి మీరుండ్రు, సూర్యబాబుండ్రు, జడ్జి తాత ఉండ్రు, నానమ్మ ఉండ్రు, మీరంతా ఉండంగా మన జీవనకేమవుతుంది అని చెప్పి ఇక ఆనంది అంటూ ఉంటే అప్పుడు సూర్య, మేమంతా తనతో ఉన్నామమ్మా, కానీ తనే మమ్మల్ని కాదనుకుంటుంది అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి సూర్యబాబు ఏమంటారు మీరు అని అంటే అప్పుడు జ్యోతి, అవును కుట్టి, జీవన ఎవరినో ప్రేమిస్తుంది, వాడు ఎవడో ఎక్కడి నుంచి వచ్చాడో కూడా తెలీదు. గడిచిన 2 రోజుల పరిచయంలోనే జీవన వారిని ప్రేమిస్తుంది. వాడి కోసం మమ్మల్ని అందరినీ కూడా వదులుకోవడానికి సిద్ధపడుతుంది. దాని జీవితం ఏమవుతుందో అని భయంగా బాధగా ఉంది కుట్టి అని చెప్పి జ్యోతి బాధపడుతూ ఉంటే ఆనంది కూడా చాలా బాధపడుతుంది. ఇక మనసులో ఏంటి జీవన ఇలా చేస్తుంది, ఇంతమందిని బాధ పెట్టి ఎవరినో ప్రేమించడం ఏంటి అని అనుకుని ఇక మనసులో ఎలాగైనా జ్యోతమ్మ సూర్యబాబుల బాధ పోగొట్టాలి అని చెప్పి ఇక వెంటనే, ఏంది జ్యోతమ్మ గీ విషయానికైనా ఇంతలా బాధపడుతుర్రు అని చెప్పగానే జ్యోతి సూర్యబాబు, ఏంటమ్మా నీకు ఇది చిన్న విషయంలా కనిపిస్తుందా అని అంటే అప్పుడు ఆనంది, చిన్న విషయం కాకపోతే ఏంటి, మన జీవనతో నేను మాట్లాడతాను, నేను మాట్లాడి తనని ఒప్పిస్తాను, జీవన మీకు నచ్చినట్లుగా ఉండేలా నేను చేస్తాను అని చెప్పగానే ఇక జ్యోతి, ఏంటి కుట్టి ఏమంటున్నావు నువ్వు, నువ్వంటేనే జీవనకి పడదు, అలాంటప్పుడు నువ్వు జీవన్ని ఎలా ఒప్పిస్తావు అని అంటే అప్పుడు ఆనంది, పర్వాలేదు జ్యోతమ్మ, మీరే చూస్తారు కదా, జీవన మీకు నచ్చినట్టుగానే ఉంటుంది, మీరు బాధపడకండి అని చెప్పగానే ఇక సూర్య, ఏంటి కుట్టి ఏమంటున్నావు నువ్వు అని అంటే ఇక కుట్టి, అవును సూర్యబాబు మీరు చూస్తూ ఉండండి, మీరు ఇక హ్యాపీగా ఇంటికి వెళ్ళండి, జీవన సంగతి నేను చూసుకుంటాను అని ఆనంది అంటుంది. ఇక ఆనంది అలా భరోసా ఇవ్వడంతో జ్యోతి సూర్యాలైతే చాలా సంతోషపడతారు. ఇక జ్యోతి ఆనందిని హగ్ చేసుకొని, నీలాంటి కూతుర్ని ఆ దేవుడు నా కడుపులో ఎందుకు పుట్టించలేడా అని ఎప్పుడు అనుకుంటాను కుట్టి అని చెప్పి ఇక జ్యోతి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఆనంది జీవన గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు జీవన ప్రేమించిన వాడెవడు? వాడి కోసం జీవన అమ్మా నాన్నల్ని ఇంట్లో వాళ్ళందరినీ వదులుకోవడం ఏంటి? అసలు ఈ జీవనకి కాస్తైనా బుద్ధి లేదు, ముందు జీవనకి బుద్ధి వచ్చేలా చేయాలి అని చెప్పి వెంటనే తన ఫోన్ తీసి జీవనకి ఫోన్ చేస్తుంది. ఆనంది నుండి ఫోన్ రాగానే ఇక జీవన ఏంటి ఈ కుట్టి నాకు కాల్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. కానీ ఆనంది మాత్రం వదలకుండా మళ్ళీ మళ్ళీ కాల్ చేయడంతో ఇక జీవన తప్పేటట్టు లేదు, ఈ కుట్టి మాట్లాడేదాకా చేస్తూనే ఉంటుంది, అసలు ఇది ఎందుకు చేస్తుందో తెలుసుకోవాలి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి కాల్ కట్ చేస్తూ ఉంటే ఎందుకు మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు అని అంటుంది. అప్పుడు ఇక ఆనంది, జీవన ఒకరు మనకి ఫోన్ చేస్తున్నారు అంటే మనతో ఏదో మాట్లాడడానికే అని ఆ సెన్స్ కూడా లేదా, అలా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటున్నావు అని చెప్పి ఇక ఆనంది అంటూ ఉంటే ఇక జీవన, ఏయ్ నువ్వు నాకు సెన్స్ నేర్పించడం ఏంటి, అయినా ఎందుకు కాల్ చేసావో చెప్పు, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని అంటుంది. అప్పుడు ఆనంది, ఏంటి నువ్వు ప్రేమించిన వాడితో తిరగడమేనా నీ వర్క్ అని చెప్పగానే ఇక జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు ఆనంది, నిజమే మాట్లాడుతున్నాను, చూడు జీవన నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒక చోటికి రా అని చెప్పగానే ఇక జీవన లేదు నేను రాను అని అంటుంది. అప్పుడు ఆనంది, నువ్వు రాకపోతే నేనే నువ్వున్న చోటికి వస్తాను, అందరిలో నీతో మాట్లాడతాను అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక జీవన భయపడిపోతుంది. ఈ కుట్టి ఏంటి ఇలా మాట్లాడుతుంది, అసలు ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటుంది అని చెప్పి సరే ఎక్కడికి రావాలో చెప్పు అని అంటుంది. ఇక ఆనంది ఒక ప్లేస్ని చెప్పగానే ఇక జీవన ఆనంది ఇద్దరూ కూడా ఒక చోట కలుసుకొని మాట్లాడుతూ ఉంటారు. ఇక జీవన ఆనందితో, ఏ ఏంటి ఏదో మాట్లాడాలని తీసుకొచ్చి ఏమీ మాట్లాడవే, చెప్పు ఎందుకు రమ్మన్నావు అని అంటుంది. అప్పుడు ఆనంది జీవనతో కోపంగా, ఏ జీవన నీకు కాస్తైనా బుద్ధుందా అని చెప్పగానే ఇక జీవన, ఏ ఏం మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు ఆనంది, అవును నువ్వు అమ్మా నాన్నలని ఇంట్లో వాళ్ళందరినీ కాదని ఎవరితోనో తిరుగుతున్నావంట కదా, ఎవరినో ప్రేమిస్తున్నావంట కదా అని చెప్పగానే ఇక జీవన అయితే షాక్ అయిపోతుంది. ఓహో అప్పుడే మీ అమ్మాయి ఈ విషయం నీతో కూడా చెప్పేసిందా, సరే అయితే ఎప్పటికైనా తెలియాల్సిందే కదా. అవును నిజమే, నేను చైతన్య అనే అతన్ని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీకేంటి ప్రాబ్లం అని అంటుంది. అప్పుడు ఆనంది, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇలా ఎంతమందిని ప్రేమిస్తావు? ఇంతకుముందు ఇద్దరైపోయారు, వీడు మూడొకడా, వీణ్ణైనా పెళ్లి వరకు ప్రేమిస్తావా లేకపోతే మధ్యలోనే వదిలేస్తావా అని అంటుంది. ఇక ఆనంది అలా అనేసరికి జీవనకి చాలా కోపం వస్తుంది. కుట్టి మర్యాదగా మాట్లాడు అని అంటే ఇక ఆనంది, నీకు మర్యాద ఇవ్వడం ఏంటి? ప్రేమ అంటే నీకేంటో తెలుసా? అది ఒకసారి ఒకరి మీదే పుడుతుంది, ఇలా 10 సార్లు 10 మంది మీద పుట్టడు. ఇది ప్రేమ కాదు, ఇది కూడా ఒక రకం అట్రాక్షన్. మర్యాదగా అతన్ని మర్చిపోయి అమ్మ నాన్నలకి నచ్చినట్టుగా ఉండు. వాళ్ళు నీకు గొప్ప లైఫ్ని ఇవ్వాలనుకుంటున్నారు జీవన, కానీ నువ్వు మాత్రం ఇలా అడ్డమైన వాళ్ళని ప్రేమించి వాళ్ళని ఎంత బాధ పెడుతున్నావో తెలుసా? వాళ్ళు నీ కోసం చాలా బాధపడుతున్నారు జీవన, వద్దు ఇదంతా మానుకో అని చెప్పి ఆనంది అంటుంది. ఇక జీవన, ఓహో మీ అమ్మా నాన్నలు బాధపడుతున్నారని నువ్వు బాధపడుతున్నావా? అయినా వాళ్ళేమైనా నా కన్న వాళ్ళు కాదు కదా వాళ్ళ బాధని అర్థం చేసుకోవడానికి. వాళ్ళు బాధపడితే నాకేంటి, ఇంకేమైనా నాకేంటి? నేను మాత్రం నేను ఇష్టపడేవాడినే పెళ్లి చేసుకుంటాను, వాళ్ళు ఏమైపోయినా నాకు అవసరం లేదు అని జీవన మాట్లాడేసరికి ఇక ఆనంది, జీవన మర్యాదగా చెప్తున్నాను, అతన్ని మర్చిపోయి అమ్మ నాన్న చెప్పినట్టు విను, లేకపోతే అని అనేసరికి ఇక జీవన, లేకపోతే లేకపోతే ఏం చేస్తావు కుట్టి, నువ్వేం చేయలేవు అని అంటుంది. అప్పుడు ఆనంది, చేస్తాను, నువ్వు కనుక అమ్మ నాన్నలు చెప్పినట్టు వినకపోతే నేనే వాళ్ళ అసలు కూతుర్నని నిజాన్ని అందరికీ చెప్పేస్తాను అని చెప్పగానే ఇక జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, ఏంటి ఆ విషయం వాళ్ళతో చెప్పనని నువ్వు నాకు మాట ఇచ్చావు కదా అని అంటుంది. అప్పుడు ఆనంది, నేను ఆ రోజు అలా ఎందుకు చెప్పానో తెలుసా? మా అమ్మ నాన్నలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే చెప్పాను, కానీ నువ్వు వాళ్ళ సంతోషానికి భంగం కలిగించి వాళ్ళు బాధపడేలా చేస్తాను అంటే నేనెందుకు ఊరుకుంటాను? నేనే మీ అసలైన కూతుర్ని అని వాళ్ళకి చెప్తాను. అప్పుడు నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసు కదా, గుడి మెట్ల దగ్గర అడుక్కుంటూ ఉంటావు, నీ ఫస్ట్ ప్లేస్ అదే కదా అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఇక జీవన కంగారు పడుతూ ఉంటే ఇక ఆనంది, చూడు జీవన, బాగా ఆలోచించుకో, మర్యాదగా అమ్మ నాన్నలు చెప్పినట్టు విను, లేకపోతే ఏం జరుగుతుందో చెప్పాను కదా అని చెప్పి ఇక జీవనకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది అలా మాట్లాడడం చూసి జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూద్దాం మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.